రేపు ఆదివారం ఆషాఢ అమావాస్య మామూలుది కాదు చాలా శక్తివంతమైనది చాలా అరుదైనది అయితే ఈ అమావాస్య రోజు రాత్రి ఆరు నుండి పదకొండు గంటల మధ్యలో గుమ్మం పైన దీనిని చల్లండి చాలు మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది వేలు కాదు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి కనుక ఈ అమావాస్య రోజు గుమ్మం దగ్గర తప్పకుండా దీనిని చల్లింది అమావాస్య అనేది చాలా గొప్ప తిథి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి ఇటువంటి అమావాస్య తిథి రోజున ఎటువంటి పరిహారాలు చేసినా తప్పక మంచి ఫలితాలు వస్తాయి అమావాస్య రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు రాస్తే పితృదేవతలు శపిస్తారు అమావాస్య రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు కానీ గుమ్మం మీద దీనిని చల్లితే చాలు మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది ధన సమస్యలు పోతాయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది సమస్యలన్నిటివి రాకుండా ఉంటాయి ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది వద్దన్న ధనం వస్తుంది లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయని శాస్త్రాలు చెప్తున్నాయి ఇంతకీ ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ముమ్మం పైన ఏమి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషం అని గ్రంథాలు చెప్తున్నాయి అమావాస్య ఆదివారం కలిసి వస్తే దానిని బాను అమావాస్య అని కూడా పిలుస్తారు మన పెద్దలు ఇలాంటి రోజు కోసం ఎంతో ఎదురు చూసేవారు ఆదివారం అమావాస్య రాగానే ఆ రోజు ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయలను పట్టికను కలబంద మొక్కలను నిమ్మకాయలను మార్చుకునేవారు వారు అంటే ఇంటి ముందు కట్టిన దిష్టి వస్తువులను మార్చుకునేవారు కొత్తగా ఆ రోజే దిష్టి వస్తువులు కట్టుకునేవారు ఎందుకంటే ఆదివారం అమావాస్య కలిసి రావడం అనేది చాలా అరుదు ఈ రోజుకి ఎన్నో అతీత శక్తులు ఉంటాయి ఈ రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి ప్రత్యేకించి ఆషాఢ అమావాస్య రోజు మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు బంగారము నగలు కొనుక్కునే అవకాశాలు వస్తాయి బంగారము నగలు కొనుక్కు కొంటూనే ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి మందార చెట్టు గురించి అందరికీ తెలుసు అందరి ఇళ్ళ దగ్గర మందార చెట్లు ఉంటాయి కనీసం వీధికి ఒక్క మందార చెట్టు అయినా సరే కనిపిస్తుంది మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాం మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లలో మందార చెట్టు కూడా ఒకటి ఈ చెట్టు అన్ని కాలాల్లో పూలు పూస్తూనే ఉంటుంది చాలామందికి మందార మొక్కను మన ఇంట్లో పెంచుకోవచ్చా అని సందేహం కూడా కలుగుతూ ఉంటుంది సందేహం ఏమీ అవసరం లేదు నిశ్చింతగా మందార చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చు మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తున్నారు దేవతా పూజకు కూడా మనం మందార మొక్కలను ఉపయోగిస్తూ ఉంటాం పువ్వులని దేవతా వృక్షాల్లో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానాలు ఉంటాయి మన శాస్త్రాల్లోనే చెప్పిన ఐదు దేవతా వృక్షాల్లో మందార చెట్టు కూడా ఒకటి ఆ ఐదు దేవతా వృక్షాలు ఏమిటి అంటే మొదటిది పారిజాతం రెండవది కల్పవృక్షం మూడవది హరిచందనం నాలుగవది సంతాన వృక్షం ఐదవది మందారం ఈ ఐదు వృక్షాలను దేవతా వృక్షాలు అని అంటారు దేవతా వృక్షాలలో మందార చెట్టు ఉండడం వల్ల దీనికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది అన్ని కాలాలలో పువ్వులు పూసే ఈ మందార ముక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో వారందరికీ ధనానికి లోటు ఉండదు ఎర్రని మందార పువ్వులను దేవత ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పకుండా నెరవేరుస్తారని పురాణాల్లో చెప్పబడుతుంది ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఈ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళడం వల్ల అంత శుభమే కలుగుతుంది చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది మానసిక ప్రమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగిస్తుంది ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు అంతేకాదు ఎర్ర మందార పూను తలలో పెట్టుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళీగా ఉంటారని ఒక నమ్మకం ఉంటుంది మందార పూలతో కఠిన మాలను దేవత ఆరాధనకు ఉపయోగించవచ్చు మందార మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవడం వలన ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు మందార చట్నీ ఎవరైతే ఇంటి దగ్గర పెంచుకుంటారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది వారి ఇంట్లోకి ఎటువంటి నకారాత్మక శక్తులు రావు ఎవరి ఇంటి ముందైతే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వారికి ఎక్కువగా అనారోగ్య సమస్యలు కూడా రావు ధనధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది కానీ ముఖ్య విషయం ఏమిటంటే ఎరుపు మరియు గులాబీ రంగులో ఉండే మందార పూల చెట్లను మాత్రమే ఇంటి దగ్గర పెంచుకోవాలి మరి వేరే రంగులో ఉండే మందార పూల చెట్లను పెంచకూడదు అంటే పెంచవచ్చు కానీ ఎరుపు మరియు గులాబీ రంగు మందార చెట్టు వలన వచ్చే అన్ని మంచి ఫలితాలు వేరే రంగు మందార పూల చెట్లతో పెంచడం వల్ల రాదు కనుక ఇంటి దగ్గర ఎప్పుడైనా సరే ఎర్రటి లేదా పింక్ కలర్ పూలు ఉండే మందార చెట్లను మాత్రమే పెంచండి ఈ మందార చెట్టు దగ్గర పరిహారాలు చేయాలి అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు బాను అమావాస్య రోజు మీ కంటికి కనబడితే ఒక చిన్న పరిహారం చేయండి చాలు బంగారం నగలు కొనుక్కునే యోగం వస్తుంది అని పెద్దలు చెప్తున్నారు మరి బాను అమావాస్య రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం చాలామంది మహిళలకు బంగారం మీద ఇష్టం ఉంటుంది బంగారంలో కలిపురుషుడు ఉంటాడని చాలామంది చెప్తుంటారు దానిలో నిజం లేకపోలేదు కానీ ధర్మం చేసి సంపాదించిన ధనంతో కొనిన బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు నిజాయితీగా కష్టపడి పనిచేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలో కలిపురుషుడు ఉండడు ఈ విషయం చాలామందికి తెలియదు కాబట్టి ఆడవాళ్ళు బంగారం కొనుక్కునేవచ్చు దానిలో ఎటువంటి తప్పు లేదు మామూలుగా ఆడవాళ్ళందరూ కూడా బంగారం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు ఈ రోజుల్లో ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారిని అంత ధనవంతులుగా పరిగణిస్తూ ఉన్నారు అలాంటి వారిని గౌరవిస్తున్నారు కనుక ఆడవాళ్ళు తమ దగ్గర ఎక్కువ బంగారం ఉంటే బాగుంటుంది అని భావిస్తున్నారు కానీ అందరూ బంగారం కొనుక్కోలేరు అంటే కొంతమంది ఆడవాళ్ళు బంగారం కొనుక్కోవడానికి ధనం ఉండదు మరి కొంతమంది దగ్గర డబ్బు ఉన్న ఏదో ఒక ఆటంకం వచ్చి బంగారం కొనలేకపోతుంటారు ఇలా బంగారం కొనలేక బాధపడే వారందరూ కూడా ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున మందార చెట్టు దగ్గర ఒక చిన్న పరిహారం చేస్తే చాలు నగలు బంగారము కొనుక్కునే యోగం కలుగుతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు ఈ పరిహారాన్ని ఆడవాళ్లే కాదు బంగారం కొనాలని కోరిక ఉన్న మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు ఏమీ లేదు ఈరోజు ఏ సమయంలోనైనా సరే లేదా మందారి చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళండి సాధారణంగా మన ఇంటి దగ్గరలో లేదా పక్కింటి దగ్గరలో మందార చెట్టు కనిపిస్తూనే ఉంటుంది అలా కనిపిస్తునే వెంటనే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మందార చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఆ చెట్టు నుండి ఒక మందార ఆకును కోయండి అంటే ఒక్క పెద్ద సైజులో ఉండే మందార ఆకును కోయండి తర్వాత ఆ మందార ఆకును తీసుకొని మీ పూజ గదిలోకి వచ్చేయండి ఈ మందార ఆకును పూజ గదిలో మీ ఇష్ట దైవం ఫోటో ముందు పెట్టండి తర్వాత ఈ ఆకు మీద చిటికెడు పసుపును వేయండి అలాగే కొన్ని నానబెట్టిన శనగలను కూడా వేయండి ముందు రోజే కొన్ని శనగలను పసుపు వేసి నానబెట్టుకోండి ఆ శనగలను కొన్ని తీసుకొని ఈ మందార ఆకు మీద వేయండి అంటే ఆకు మీద ఎన్ని శనగలు పడతాయో అన్ని శనగలు వేస్తే సరిపోతుంది ఇలా చిట్కెడు పసుపు కొన్ని శనగలను ఆకు మీద వేసి ఆ తర్వాత మీ ఇష్ట దైవానికి మీ కోరికని చెప్పుకోండి దేవుడ నాకు బంగారం కొనుక్కోవాలని ఉంది కానీ దానికి సరిపడ ధనం లేదు ధనం ఉన్న ఆటంకాలు వస్తూ ఉన్నాయి లేదా ఈ కారణం వలన మేము బంగారం కొనుక్కోలేకపోతున్నాము అని మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడికి చెప్పుకోండి ఇలా ఒక మనిషికి మీ కష్టాలను ఏ విధంగా వివరిస్తారో ఆ విధానంగా మీ కోరికను దేవుడితో క్లియర్గా చెప్పుకోండి తర్వాత ఇక పూజ గదిలో నుండి బయటకు వచ్చి ఇక మీ పనులు మీరు చూసుకోండి దేవుడు ముందు మందారాకులో పెట్టిన శనిగలను మాత్రం అలా ఒక ఇరవై నాలుగు గంటలు వదిలేయండి ఇరవై నాలుగు గంటల తర్వాత శనగలను తీసేసి ఆవుకు పెట్టండి ఆవులు లేకపోతే కాకులకు గాడి పక్షులకు గాడి కోకిలకు గాడి పెట్టేయండి మందార ఆకును మాత్రం మీరు ఏ చెట్టు నుండి అయితే ఆకును కోసారో ఆ చెట్టును మొదట్లో పడేయండి సాధారణంగా స్త్రీలందరికీ బంగారం అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది కొంతమంది బాగా పేదరికంలో ఉంటారు ఎంత పేదరికం అంటే వారి దగ్గర ఒక చిన్న ముక్కుపుడుకు అంత బంగారం కూడా ఉండదు వేరే ఆడవాళ్ళు మాత్రం బంగారం చెవిదిద్దీలు బంగారు చైన్లు గులుసులు వేసుకొని కనిపిస్తూ ఉంటారు కొత్తగా చైన్ చేయించుకున్నాను అని చెప్తుంటారు అలా వేరే ఆడవాళ్ళు బంగారం కొన్నామని చెప్పుకున్నప్పుడు సాధారణంగా ఎవరికైనా సరే మనం కూడా అలా బంగారం కొనుక్కోగలిగితే ఎంత బాగుండేది కదా అని అనిపిస్తుంది నా దగ్గర బంగారం లేదే అని మనసులో బాధపడుతూ ఉంటారు ఇలా పేదరికంతో బాధపడుతూ బంగారము కొనుక్కోలేకపోతున్నాం అని బాధపడే ఆడవాళ్ళు ఎలా అయినా బంగారం కొనుక్కోవాలని అనుకునేవారు బంగారు చెవిదిద్దులు బంగారు కొట్టుకోవాలని అనుకునేవారు చక్కగా ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి త్వరలోనే మీరు కోరుకున్నంత బంగారం నగలు కొనుక్కునే అవకాశం వస్తుంది ఈ పరిహారాన్ని స్త్రీలు శ్రద్ధగా చేసుకుంటే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి కనుక ఆడవారందరూ కూడా ఈ అవకాశాన్ని వదులుకోకుండా తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి ఈ ఒక్క అమావాస్య రోజే కాదు మీకు వీలు కుదిరినన్ని సార్లు అంటే మూడు అమావాస్యలు లేదా ఐదు సార్లు కానీ లేదా ఏడు సార్లు కానీ ఈ పరిహారాన్ని చేసుకోండి ఎన్ని ఎక్కువ సార్లు చేస్తే అంత ఎక్కువ బంగారం కొనుక్కోనే అవకాశాలు వస్తాయి ఆడవాళ్ళు ఒకరే కాదు మగవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఈ చిన్న పని చేస్తే ఖచ్చిత ఖచ్చితంగా మీకు బంగారం నగలు కొనుక్కునే యోగం వస్తుంది ఎంత పేదవారైనా ధనం సంపాదించి బంగారం కొనుక్కునే యోగం వస్తుంది కాబట్టి మీరు కూడా బాను అమావాస్య రోజు మందారాకుతో ఈ విధంగా చేసి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి ఈ ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున రాత్రి చక్కగా ఆరు గంటల నుండి పదకొండు గంటల మధ్యలో గుమ్మం పైన దీన్ని చల్లితే చాలు కష్టాలన్నీ కూడా పోతాయి అని గ్రంథాలు చెప్తున్నాయి ఈ పరిహారాన్ని కేవలం రాత్రి సమయంలో ఆరు నుండి పదకొండు గంటల మధ్యలోనే చేయాలి ఎందుకంటే ఆ సమయంలో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది ఈ సమయంలో ఈ పరిహారం చేసుకుంటే చాలా అరుదైన ఫలితాలు వస్తాయి ఈ పరిహారాన్ని కేవలం అమావాస్య రోజు చేయాలి మళ్ళీ అమావాస్య మరుసటి రోజు కూడా చేసుకోవచ్చు కానీ మిగతా రోజుల్లో చేసుకోకూడదు ఎటువంటి ఫలితం అయితే రాదు మరి ఇంతకీ అమావాస్య రోజు గుంబం మీద ఏం చల్లాలి అంటే ఆవాలను చల్లాలి ఆవాలు చాలా శక్తివంతమైనవి ఆవాలు నెగిటివ్ ఎనర్జీని బాగా లాగేసుకుంటూ ఉంటాయి మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి ఆవాలకు ఉంటుంది కనుక ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి ఆవాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి కనుక ఆవాలతో పరిహారం చేయమంటే అందరూ చీప్గా చూస్తుంటారు ఆవాలతో ఏం అద్భుతాలు జరగవు అనుకుంటున్నారు కానీ ఆవాలకు అతీత శక్తులను ఉంటాయి పరిహార శాస్త్రంలో ఆవాలకు ఎంతో ప్రాధాన్యత చారు అందుకే ఆవాలను దృష్టి తీయడానికి ఎక్కువగా వాడుతుంటారు ఇటువంటి ఆవాలను ఒక స్పూన్ తీసుకోండి ఆవాలు రెండు రకాలుగా ఉంటాయి ఒకటి తెల్ల ఆవాలు రెండు నల్ల ఆవాలు పరిహారానికి ఎప్పుడైనా సరే తెల్ల ఆవాలను వాడితేనే మంచిది ఈ పరిహారానికి కూడా తెల్ల ఆవాలు వాడితే మంచిది తెల్ల ఆవాలు లేని వాళ్ళు నల్ల ఆవాలతోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు సాధారణంగా మన అందరి నల్ల ఆవాలే ఉంటూ ఉంటాయి ఆ ఆవాలతో ఈ పరిహారం చేసుకోవచ్చు ముందుగా అయితే ఒక స్పూన్ ఆవాలను తీసుకొని మీ ఎడమ చేతిలో వేసుకోండి తర్వాత ఈ ఆవాలలోని చిటికెడు కుంకుమను కూడా వేయండి కుంకుమ కూడా అందరి ఇళ్ళలో ఉంటుంది కుంకుమ చాలా శక్తివంతమైనది కుంకుమకు మన జీవితాన్ని మార్చేసే శక్తులు ఉన్నాయి కనుక చిటికెడు కుంకుమను వేయండి ఇక చివరిలో కొంచెం కర్పూరం పొడిని కూడా వేయండి ఈ ఆవాలలో వేసిన తర్వాత కర్పూరం పొడి అనేది మంచి సువాసన కలిగి ఉంటుంది ఈ సువాసన అనేది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి కర్పూర పొడి వాసన ఎక్కడ ఉంటే అక్కడకు పాజిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది కనుక ఒక పావు స్పూన్ అంతా కర్పూరం పొడిని ఆవాలల్లో వేయండి మీ ఎడమ చేతిలో స్పూన్ ఆవాలు చిటికెడు కుంకుమ కొంచెం కర్పూరం వేయండి తర్వాత మీ కుడి చేతిలో వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసేయండి ఆ తర్వాత ఈ ఆవాలను మీ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా కూడా తిరగండి బాత్రూమ్తో సహా అన్ని గదుల్లో తిరగండి అలా తిరిగేటప్పుడు మా కష్టాలు పోవాలి మా సంపాదన పెరగాలి ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడాలి అని మనసులో అనుకోండి ఇళ్ళంతా తిరిగేసిన తర్వాత ఈ ఆవాలను తీసుకొని మీ ఇంటి పైకి వచ్చేసి మెయిన్ డోరు గుమ్మం ఉంటుంది కదా ఆ గుమ్మం పైన ఈ ఆవాలను చల్లయండి అంటే గుమ్మం మీద ఎడమ వైపు నుండి కుడివైపుకు చల్లి వదిలేయండి ఆ తర్వాత ఇక మీరు మీ పనులు చేసుకోవచ్చు ఈ అమావాస్య రోజు ఇలా గుమ్మం పైన ఆవాలను చల్లటం వల్ల వీటిలో ఉన్న ఎటు ఎనర్జీ అంతా కూడా పోతుంది మీ జీవితం మారిపోతుంది కష్టాలన్నీ కూడా పోతాయి మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది వేలు కాదు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు వేలు సంపాదించే లక్షలు సంపాదించే స్టేజ్కి వస్త వెళ్తారు లక్షలు సంపాదించే వాళ్ళు కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు అంచెల అంచెలుగా మీ సంపాదన పెరిగి వృద్ధిలోకి వస్తారని అర్థం ఇలా గుమ్మ ముందు చల్లిన ఆవలను మరునాడు ఉదయం చీపురుతో తుడిచి ఇంటి బయట డ్రైనేజీ లేదా మురికి కరువలో ఉంటే వాటిలో పడేయండి ఇవేమీ లేకపోతే ఎక్కడైనా సరే చిన్న గోయి తీసి ఆ గోయ్యలో పాటేయండి ఏమీ లేకపోతే డస్ట్బిన్లోనైనా సరే పడేయండి ఈ ఆదివాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మళ్ళీ ఇంటిలోకి తీసుకురాకూడదు గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకున్నాం కనుక ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది గుమ్మాన్ని కూడా దేవత కూడా చూస్తారు ప్రతి పండుగకు శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంటుంది ఇంటి సింహ ద్వారం గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది గడప లక్ష్మీదేవి స్వరూపం అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవాళ్ళు వారిస్తారు విదేశాల్లో ఇంటి నిర్మాణంలో గడప ఉండవు ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తుంది కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు ఆ సమయంలో చేసే పూజలు గడప కింద వేపనను పోయటం కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టడం పసుపు కుంకుమ పూలతో పూజ చేయటం వంటి పనులు చేస్తూ ఉంటారు లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తూ ఉంటారు అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎదుతారు ఇంటి యజమాని నక్షత్రాలు సరిపోయే దిక్కున్న సింహద్వారాన్ని నిలబెడతారు అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తూ ఉంటారు ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు దానిపై కూర్చోకూడదు ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు అలా శుభ సూచకం కాదని పెద్దలు చెప్తున్నారు స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు గుమ్మ ముందు డస్ట్బిన్లు పెట్టకూడదు అలాగే గుమ్మం పైన కూర్చొని ఎలాంటి పరిస్థితులను కూడా భోజనం చేయకూడదు గుమ్మం దగ్గర గోలు కూడా కత్తిరించకూడదు చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వుకోవడం పూలు మాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు పూరపట్న కూడా అలాంటివి చేయకూడదు ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అవమాన పరిచినట్లు అవుతుంది అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు అమ్మ రోజు రాత్రి ఆరు నుండి పదకొండు గంటల మధ్యలో గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేసి సంపాదన పెంచుకొని ఆనందంగా జీవించండి ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి రేపు గుమ్మం దగ్గర ఆ వాళ్ళతో ఈ పరిహారం చేసుకోండి ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి అమ్మవారి అనుగ్రహం అంతటిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరొక మంచి వీటత్తాం మళ్ళీ కలుద్దాం